ఐగుప్తు ప్రజలు ఇజ్రాయేల్ ప్రజల్ని చాలా కష్టాలు పెట్టారు, చాలా బాధలు పెట్టారు. అయినప్పటికీ వాళ్ళని బాధ పెట్టినప్పటికీ వాళ్ళు ప్రబలిల్లారంట. అంటే ఇంకా బలాన్ని తెచ్చుకున్నారు, ఇంకా విస్తరించబడ్డారు, వాళ్ళు ఇంకా పురుకొల్పబడ్డారు. ఈరోజు మనం కూడా ఈ మాటలు వింటున్న మనం చూడండి, సాతాను అపవాది చిన్న శ్రమ పెడితే అక్కడికక్కడికే ఆగిపోయే సందర్భాలు, చిన్న శోధన వస్తే వెనక్కి తిరిగిపోయే పరిస్థితులు. కానీ ఇజ్రాయేలు ప్రజలు చూసారా? ఇజ్రాయేలు ప్రజల పట్ల దేవుడు చేసిన ఒక గొప్ప ప్రణాళిక ఏంటంటే, వాళ్ళని బాధ పెట్టే కొందుగా, వాళ్ళని శ్రమ పెట్టే కొందుగా వాళ్ళు ఏం చేశారంటే ఇంకా బలం తెచ్చుకున్నారు, ఇంకా శక్తిని తెచ్చుకొని ప్రభువుతో ముందుకు కొనసాగారు. మనం కూడా అంతేనండి, శ్రమలు వచ్చే కొందుగా ఇంకా మనం బలం తెచ్చుకోవాలి. అపవాది యొక్క ఆలోచనలు మన దగ్గర నుంచి పారిపోయేలాగా మనం అంత బలాన్ని తెచ్చుకోవాలి. వాడి పెట్టే శ్రమను ఎట్టి పరిస్థితుల్లో మనం నీరసిల్లిపోకుండా, సొమ్మసిల్లిపోకుండా ఉండకూడదు.